హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గూగుల్ పే, ఫోన్పే వాడే వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన. UPI సేవల్లో కీలక మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక National Payments Corporation of India N P C I U P I సేవలపై భారం తగ్గించేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ కొత్త మార్గదర్శకాలు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఈ మార్పులు UPI యాప్లలో లావాదేవీల సామర్థ్యాన్ని పెంచటం, సాంకేతిక ఆటంకాలను తగ్గించటం కోసం రూపొందించబడ్డాయి. ఈ కొత్త నియమాలు UPI వినియోగదారులపై ప్రభావం చూపనున్నాయి. ఇక రోజుకు యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ ఎంక్వైరీ. UPI యాప్ల ద్వారా బ్యాంకు ఖాతా బ్యాలెన్స్ చెక్ చేసే సౌకర్యంపై ఎన్పిసిఐ కొత్త పరిమితిని విధించింది. ఆగస్టు ఒకటి నుంచి ఒక్క రోజులో గరిష్టంగా యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయగలరు. ఈ నియమం UPI సర్వర్లపై అనవసర ఒత్తిడిని తగ్గించడానికి ఉద్దేశించబడింది. ఇక లింకు చేసిన ఖాతాల ఎంక్వైరీపై కూడా ఇరవై ఐదు సార్లు మాత్రమే పరిమితి. ఒక UPI యాప్కు లింకు చేసిన బ్యాంకు ఖాతాల వివరాలను తనిఖీ చేసేందుకు కూడా కొత్త ఆంక్షలు అమల్లోకి రానున్నాయి. రోజుకు గరిష్టంగా ఇరవై ఐదు సార్లు మాత్రమే లింకు చేసిన ఖాతాలకు సంబంధించిన ఎంక్వైరీలు చేయవచ్చు. ఈ నియమం UPI సిస్టంలో సాంకేతిక సమస్యలను నివారించడానికి తోడ్పడుతుందని ఎన్పిసిఐ అభిప్రాయపడింది. ఇక నాన్ పీక్ అవర్స్లో ఆటోపే లావాదేవీలు. ఆటోపే అంటే స్వయంచాలక చెల్లింపుల ద్వారా బ్యాంకు ఖాతా నుంచి డబ్బు కట్ చేయడం కూడా కొత్త నియమాల కింద నియంత్రించబడుతోంది. బ్యాంకులు నాన్ పీక్ అవర్స్లో మాత్రమే ఆటోపే లావాదేవీలను ప్రాసెస్ చేయాలని ఎన్పిసిఐ ఆదేశించింది. ఇది సిస్టమ్ ఒత్తిడిని తగ్గించి సాఫీగా లావాదేవీలు జరిగేలా చూస్తుంది. ఇక ట్రాన్సాక్షన్స్ స్టేటస్ చెక్ చేయడానికి కూడా తొంభై సెకండ్లు వేచి ఉండాలి. లావాదేవీ పూర్తయిన తర్వాత దాని స్టేటస్ తనిఖీ చేయడానికి యూజర్లు కనీసం తొంభై సెకండ్లు వేచి ఉండాలని ఎన్పిసిఐ సూచించింది. ఈ నియమం ట్రాన్సాక్షన్ స్టేటస్ ఏపీఐ కాల్స్ యొక్క అధిక ఫ్రీక్వెన్సీని నియంత్రించడానికి ఉద్దేశించబడింది. ఇది గతంలో UPI సిస్టమ్ ఆటంకాలకు కారణమైంది. ఇక కొంతకాలంగా UPI సేవల్లో అప్పుడప్పుడు సాంకేతిక ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఈ ఆటంకాలకు ప్రధాన కారణం అధిక సంఖ్యలో ఏపీఐ కాల్స్, ముఖ్యంగా balance enquiry, transaction status check వంటి నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలు. ఈ సమస్యలను అధిగమించడానికి ఎన్పిసిఐ ఈ కొత్త ఆంక్షలను ప్రవేశపెడుతుంది. ఈ నియమాలు సిస్టమ్ సామర్థ్యాన్ని పెంచడంతో పాటు వినియోగదారులకు సురక్షితమైన, నమ్మదగిన చెల్లింపు అనుభవాన్ని అందించడంలో సహాయపడతాయని ఎన్పిసిఐ భావిస్తుంది.